ఈ గ్రోక్ అని వచ్చింది మీకు తెలుసానే? గ్రోక్ అని వచ్చింది, ఆట ఆడుకుంటుంది గ్రోక్ ఒక్కొక్కరిని. ఇక గ్రోక్ అని వచ్చింది, గోకినట్టే, ఇక గోకినట్టే చేస్తుంది అది, పిచ్చిలే పిడిచి పెడుతుంది అనుకోరాదు ఒక్కొక్కరికి. ముఖ్యంగా బీజేపీకి గ్రోకు చేయబట్టి ముఖ్యంగా బీజేపీకి నిధులు ఉంటలేదు. గ్రోకు దెబ్బకు గో బ్యాక్ గ్రోక్ అని పెట్టిండే తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు. తమిళనాడు బీజేపీ అధ్యక్షుడినే మాకు గ్రోక్ అద్దురా నాయన, గో బ్యాక్ గ్రోక్ అని పెట్టిండు దెబ్బకు. ఎందుకంటే నిజాలు మాట్లాడుతుంది గ్రోకు, నిజాలు మాట్లాడుతుంది గ్రోకు. అసలు గ్రోక్ అంటే ఏంటిదంటే, ఇప్పుడు చైనోడు డీప్ సిక్ అని కనిపెట్టిండు కదా, ఆ డీప్ సిక్లో భాగమే ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. దానికి అడ్వాన్స్డ్ వర్షనే ఈ గ్రోక్. ఏఐకి అడ్వాన్స్డ్ వర్షన్ ఈ గ్రోక్. అంటే ఏంటంటే ఇప్పుడు ఫిల్టర్ లేకుండా మాట్లాడడం, ఫిల్టర్ లేకుండా. మన ఉపేంద్ర సినిమా ఒకటి, ఉపేంద్ర అనే సినిమా ఉండే చూడు, మొత్తం నిజాలే మాట్లాడతాడు, ఒక్క అబద్ధం కూడా మాట్లాడు, ఫిల్టర్ ఉండదు. కాబట్టి గ్రోక్ కూడా ఫిల్టర్ లేకుండా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుంది. నువ్వు హాయ్ అన్నావు అనుకో హాయ్ అంటది, హాయ్ రా అన్నావు అనుకో హాయ్ రా అంటాను, నువ్వు హాయ్ బే అన్నావు అనుకో హాయ్ బే అంటాను. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే, కానీ నువ్వు ఏది మాట్లాడితే అది మాట్లాడతాను. ఇక మొన్న సోషల్ మీడియాలో ఒక లొల్లి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కును మహేష్ బాబు ఫ్యాన్స్కి, ఏంటిది, బాబులకే బాబు ఎవడు అని అంటే బాబులకే బాబు మహేష్ బాబు అని గ్రోక్ అన్నది. కాతం లొల్లి, మా హీరో పెద్దోడు కాదా, మా హీరో చిన్నోడా, గ్రోక్ అబద్ధం మాట్లాడుతుంది అంటే బాబులకే బాబు మహేష్ బాబు అని ఒక స్లోగన్ చేసిండ్రు కదా వాళ్ళు, దాన్ని చెప్పింది అన్నట్టు. ఇప్పుడు దీన్ని కనిపెట్టిన లెవెల్ గ్రోక్ని అమెరికా వాళ్ళు, ఎలాన్ మస్క్ కనిపెట్టింది దీన్ని. ఈ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి కొంత అడ్వాన్స్డ్ వర్షన్ కలిపి కథను దీన్ని ఎలాన్ మస్క్ కనిపెట్టింది. ఎందుకంటే చైనా తయారు చేసిన డీప్ సిక్ తోటి అమెరికా అతలాకుతలమైంది, ఆర్థిక వ్యవస్థ మొత్తం పతనమైపోయింది. మరి ఆ ఆర్థిక వ్యవస్థను కనిపెట్టుకోవాలి కదా వాళ్ళు, మామూలు వీళ్ళు ఒకటి కనిపెట్టి ఇస్తే దానికే ఇంకో అడ్వాన్స్డ్ వర్షన్ ఇచ్చి దాన్ని గ్రోక్ AI1 Grok కనిపెట్టిండ్రు. ఇక సినీ స్టార్స్కి రాజకీయ నాయకులకు పెద్ద టైంపాస్ అయిపోయింది. అయితే ఇప్పుడు ఈ గ్రోక్ తోటి మనం పుసుకున్న బీజేపీ దేశంలో ఎలాంటి పార్టీ అంటే అది లంగా పార్టీ, దొంగ పార్టీ, బద్మాష్ పార్టీ అని మొత్తం అల్ల కల్లోలు చేసిన పార్టీ అని మొత్తం చెప్తుందట ఏఐ ఇంటెలిజెన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. చెప్పే వరకు ఇక వీళ్ళకి భయం పుచ్చుకునేది, ఇదెక్కడి గ్రోకురా నాయన, మొత్తం మా బీజేపీ పార్టీ బాగోతాన్ని మొత్తం బయట పెడుతుందని గో బ్యాక్ గ్రోక్ అని పెట్టుకున్నాడు. ఇగో ఇదే లొల్లి.
గ్రోకును గోకద్దు, ఎంత మంచిగా పెట్టిండు చూడు. మాటకు మాట ఇచ్చి పడేస్తున్న ఏఐ చాట్ బాట్, బూతులకు బూతులు, గౌరవానికి గౌరవం. టాలీవుడ్ ఫ్యాన్స్ వారిలో ఇరుక్కొని తిట్ల పురాణం. టాలీవుడ్ ఫ్యాన్స్ వారిలో ఇరుక్కొని తిట్ల పురాణం. ఓ ఆట ఆడేసుకుంటున్న తెలుగు యువత ఇంత మాస్ ఏంటి? మాస్క్ మామ ఏంది? ఎలాన్ మాస్క్ మామ. ఇగో ఇక్కడ బాబులకే బాబు ఎవరంటే తెలుగు రాష్ట్రాల యువత గ్రోక్లో పలు రకాల ప్రశ్నలు వేస్తున్నారు. టాలీవుడ్లో బాబులకే బాబు ఎవరని అంటారని ఒక యూజర్ ప్రశ్నిస్తే అందుకు సమాధానంగా టాలీవుడ్లో బాబులకే బాబు అనే ట్యాగ్ హాట్ టాపిక్ అని మహేష్ బాబు అభిమానులు ఈ నినాదం చేస్తారని గ్రోక్ పేర్కొన్నది. కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు ఆ నినాదం తమనేదని వాదిస్తున్నారని తెలిపింది. ఈ నినాదం మూలాలు అస్పష్టంగా ఉన్నాయని, ఇరు వర్గాలు దాన్ని ఒకరినొకరు దొంగిలించారని అంటారని సమాధానం ఇచ్చింది. మరొక వైపు బూతులు తిట్టే వారిని సైతం వారిని తిరిగి బూతులు తిట్టి ఫన్నీ సమాధానాలు ఇస్తుంది. నువ్వు ఏదంటే తిరిగి అది అంటదే గ్రోకు, నువ్వు ఏదంటే అది అంటది గ్రోకు. మొన్న నితిన్ వాళ్ళ సినిమా ఒకటి వస్తుంది కదా రాబిన్ హుడ్, దాని ట్రైలర్ లాంచ్ సందర్భంగా ఆ గ్రోక్ మేము ట్రైలర్ లాంచ్ చేయాలనుకుంటున్నాం, ఏ మంచి ముహూర్తం ఉన్నది జర చెప్పంటే, ఇంకా మారరారా మీరు ముహూర్తాలు అది ఇది అంటారా అన్నది అంటాడు. కాబట్టి గ్రోక్ను గోకద్దాట, గ్రోక్ని గోకితే ఇంకో ఇట్లా మనం ఏదంటే తిరిగి అదంటుందట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇక్కడ దాకా తీసుకొచ్చిండ్రు. రానున్న రోజులలో మరి ఏం చేస్తారో దేశాలను ప్రపంచాలను. ఏంటి గ్రోకు? గ్రోక్ అనేది ఒక foundational AI chat bot model. ఇది చాట్ జీపీటీ, జెమినీ సహా మార్కెట్లో ఉన్న ఇతర ఏఐ చాట్ బాట్లకు పోటీగా దీన్ని తీసుకొచ్చారు. గ్రోక్ ఇమేజ్ ఎనాలిసిస్ చేయడం, వినియోగదారుల రిక్వెస్ట్లకు సమాధానాలను ఇవ్వడంలో సహాయపడడంతో పాటు అనేక జనరేటివ్ ఏఐ పిక్చర్ను కూడా అందిస్తుంది. వీటితో పాటు ఈ చాట్ బాట్ ముఖ్యమైన ప్రత్యేకత ఏంటంటే పాలిటిక్స్ నుంచి సెన్సిటివ్ టాపిక్స్ వరకు అన్ని అంశాలపై ప్రశ్నలకు ఫిల్టర్ లేకుండా, చూడండి ఫిల్టర్ చేయకుండా ఫన్నీగా సమాధానాలను అందిస్తుంది. అయితే ఇతర చాట్ బాట్లు దాదాపు పూర్తిగా భిన్నంగా ఉంటాయి. సెక్యూరిటీ రీజన్స్ కారణంతో కొన్ని రిక్వెస్ట్లను యాక్సెప్ట్ చేయవని టాక్ ఉంది. కానీ గ్రోక్ మాత్రం అన్నింటినీ యాక్సెప్ట్ చేస్తుంది. నువ్వు ఏ తిట్టు తిడితే తిరిగి అదే తిట్టు తిడుతుంది, నువ్వు ఎంత ప్రేమ పలకరిస్తే అంత ప్రేమ పలకరిస్తుంది. కాబట్టి మీరు కూడా గ్రోకును గోకకుండా పద్ధతిగా వాడుకోరు. ఇట్లా ఎలన్ మస్క్ మామ చూసి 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 గింత కంప పెట్టిండు. ఇప్పుడు బీజేపీకి ఏకై మేకైంది గ్రోకు, వాళ్ళకు వశపడతలేదు ఇక బీజేపీ వాళ్ళకి ఎంత భయం అవుతుంది. గ్రోక్ అంటే గ్రోకు పో, ఎలన్ మస్క్ మామ నువ్వు ఉండేటోని ఉంటలేవు మామ, ఇంత ముద్దుగా అంటారు మనోళ్ళు, ఏంది మామ ఇది కర్మ ఏంది మామ, ఇట్లా తయారు చేతివేంది మామ అంటారు అన్నట్టు.